నరసన్నపేటలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ పేడాడ పరమేశ్వరరావు, నరసన్నపేట అసెంబ్లీ అభ్యర్థి మంత్రి నరసింహమూర్తి ఎన్నికల ప్రచారంలో భాగంగా ర్యాలీ పట్టణంలో ప్రధాన వీధులుగా ఓట్లను అభ్యర్థించారు. ర్యాలీలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి చింతాడ దిలీప్, జిల్లా కాంగ్రెస్ కమిటీ ఎస్సీ సెల్ అధ్యక్షులు కొర్రాయి ప్రసాదరావు, జలుమూరు మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మామిడి సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు గుమ్మడి నారాయణరావు, ధర్మాన లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ప్రదర్శనలో భారీగా మహిళలు, వృద్ధులు సైతం పాల్గొనడం విశేషం.